జనగామ జిల్లా కొడకొండ్ల వేదికలో ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాగానే ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి లక్ష్యం మాట ప్రకారమే ప్రతి పేదవారికి ఇల్లు కట్టిస్తున్నామని అన్నారు మొదటి విడతలలో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇవ్వడం జరిగింది ఇప్పుడు మొదటి విడత మాత్రమే ఇల్లు ఇస్తున్నాం రెండో విడత మూడో విడతలో ప్రతి అర్హులైన పేదవారికి ఇల్లు ఇస్తామని అన్నారు గత పది సంవత్సరాల క్రితం ఉన్న ప్రభుత్వం మాయమాటలు చెప్పింది తప్ప చేసింది ఏమీ లేదు రేషన్ కార్డులు ప్రతి అర్హులైన పేదవారికి అందజేస్తాం కొడకొండ్ల మండలం రానున్న రోజుల్లో ఎడ్యుకేషన్ హబ్బుగా తయారవుతుంది అని తెలిపారు ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇవ్వడం జరిగింది పాలకుర్తి నియోజకవర్గంలో కొడకొండ్ల మండలం కేంద్రంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ చేయడం జరిగింది అని తెలిపారు రానున్న స్థానిక ఎన్నికలలో వార్డ్ మెంబర్ సర్పంచ్ ఎంపీటీసీ జెడ్పీటీసీలను గెలిపించే బాధ్యత మీది అభివృద్ధి చేసే బాధ్యత నాది అని తెలిపారు బాధపడుతుందా వచ్చిందో పట్టా ఇబ్బందిగా ఫిల్ అవుతారు మీరు వాళ్ళకి చెప్పాల్సింది ఏంటంటే ఇది ఒకటో విడతనే ఇంకా ఇంకా రెండు ఉన్నాయి ఆ రెండు విడతలతో సహా కలుపుకొని అర్హులైన ప్రతి ఒక్క పేద వాళ్ళకి ఇల్లు ఖచ్చితంగా వస్తే చర్చిస్తే బాధ్యత రాదు అంతేగాని ముందు వాళ్ళు వస్తే ఉంటారు గోర్రీడ కడతాం బర్రీడ కడతాం అనే మాటలతో అంగీతం చేయడం ఇల్లు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి ప్రతి ఒక్క పేదవాళ్ళకి ఇంకా రేషన్ కార్డులు అంటారా గత పది సంవత్సరాలలో ఇప్పుడు కాదు గత పది సంవత్సరాలల్లో రేషన్ కార్డులు వచ్చినాయా ఎవరికైనా వచ్చినాయా అమ్మ వచ్చినాయా కదా ఇప్పుడు వస్తున్నాయా ఇప్పుడు వస్తున్నాయి ఇంకా ఉండే నానోళ్ళు ఎవరంటే అప్లై చేసుకోండి అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు కూడా తప్పనిసరిగా పెట్టిస్తాను మన గ్రామాలలో కూడా మొదటి ప్రాధాన్యత అభివృద్ధికే ఇస్తున్నారు మన కొడకలలో ముఖ్యంగా కొడకండ్లలో ఇది ఒక ఎడ్యుకేషన్ కంప్లీట్గా తయారవుతుంది రాబోయే రోజులలో ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇచ్చినారు మన నియోజకవర్గంలో ఆరు మండలాలల్లో నేను ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏదైతే ఉందో మన కొడకండ్ల మండలంలో కాబట్టి మన ప్రభుత్వంలో ప్రతీ కింద ముఖ్యంగా సన్న బియ్యం తింటున్నారా అందరూ వండుకొని తింటున్నారా తృప్తిగా తింటున్నారా నేను కూడా రెండు మూడు చోట్ల తిన్నా మంచిగా మనం ఇంట్లో రోజు ఎట్లా తింటారో అట్లనే ఉంది ఏమి తేడా ఏం అనిపిలే బ్రహ్మాండంగా ఉంది ఆ బియ్యం తినేటప్పుడు వండుకొని తినేటప్పుడు గుర్తొచ్చేది ఏంటిది ఒక ముక్కడు గుంటే చెయ్యి

జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో వాళ్ళందరినీ గెలిపించే బాధ్యత మనకు గెలిపిస్తారా చేయండి ఇంకా కూడా మన అభివృద్ధికి ఎప్పుడు కూడా పాలకూర్తిలో మనం ముందే ఉంటాం పాలకూర్తిలో వేరే నియోజకవర్గాల కన్నా కూడా పాలకూర్తిలో మహిళలు కూడా చాలా ముందు వస్తున్నారు వేరే నియోజకవర్గాలలో చూస్తున్నాం కదా అట్లా కన్నా మన దగ్గర ఇంకా బాగా వస్తున్నారు మహిళలు బయటకి మహిళలు కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం మన ప్రభుత్వం వచ్చినాక వడ్డీ లేని రుణాలు ఎన్నో ఇస్తున్నారు మహిళలకి దాన్ని కూడా సరిగ్గా ఉపయోగించుకోండి చిరు వ్యాపారాలు పెట్టుకునేటూ కూడా పెట్టుకుంటున్నారు వాళ్ళందరూ కూడా ఇప్పుడు పెట్టింది వెంటనే ఏది కూడా సక్సెస్ కాదు పెట్టి వెంటనే వదిలేయడం కాకుండా అది సక్సెస్ అయ్యేదాకా మీరు దాన్ని ఒక శ్రద్ధతోటి ముందుకు తీసుకున్నారు